హలో అండి, ఒక యూనిక్గా మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే ట్రెండ్లో ఉంది బ్లౌజ్ అనేది, చాలా పేజెస్లో కూడా చూసాను నేను. సో మన బొటిక్లో కూడా రెడీ అయిపోయింది. జ్యోతిర్మయి గారు, సో తను డిజైన్ చేయించుకున్నారనమాట. ఇది శారీ మొత్తం ఇలానే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి శారీలో బ్లౌజ్ మీద డిజైన్ చేశానండి, ఒక్కసారి చూడండి. అండ్ ఇవి కూడా మగ్గంలోనే ఇచ్చేసాను నేను ఇక్కడ బటన్స్ కూడా. అండ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చేసి, ఇది మనకి ఫ్రంట్ ఓపెనేనండి. అండ్ ఫ్రంట్ ఇలా ఇచ్చేసాను, కొంచెం ఆమ్ హోల్లోకి వెళ్ళిపోయేలాగా వర్క్ ఇచ్చేసాను అనమాట. అండ్ ప్యాడెడ్ బ్లౌజ్, హ్యాండ్స్ మాత్రం సింపుల్గా వెళ్ళిపోయాను, చిన్న లైన్ ఇచ్చేసాను హ్యాండ్కి. ఓవరాల్గా బ్లౌజ్ ఎలా ఉందండి చిన్న కామెంట్ చేయండి. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఈ శారీలో, అండ్ హ్యాండ్స్ వచ్చేసరికల్లా పెయింట్ వచ్చేసింది, సో సింపుల్గా ఇచ్చేసాము దీన్ని. అండ్ ఇది బ్యాక్ అనేది ఇలా హైనెక్ మోడల్లో ఇచ్చేసాము. బ్యాక్ చూడండి, బ్యాక్ డిజైన్ ఇలా ఇచ్చేసాను, బ్యాక్ ఓపెన్. అండ్ ఫ్రంట్ వచ్చేసరికల్లా ఇలా కట్ ఇచ్చేసి మోడల్ ఇచ్చేసాను. ఎలా ఉన్నాయి టూ బ్లౌజెస్ కూడా? సో మీకు కూడా యూనిక్గా డిజైన్స్ కావాలంటే మాత్రం ఒక్కసారి మన బొటిక్ని అయితే విజిట్ చేయండి. Thank you.